जी हमें मंजूर है आपका ये फैसला, जी हमें मंजूर है आपका ये फैसला। कह रही है हर नज़र बंद परवर शुक्रिया, हंस के अपनी ज़िंदगी में कर लिया शामिल मुझे, आपकी नज़रों ने समझा, आपकी नज़रों ने समझा प्यार के काबिल मुझे। दिल की ये धड़कन ठहर जा, मिल गए मंजिल मुझे, आपकी नज़रों ने समझा। Hello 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 hello. ఈ పాట ఎందుకు పాడాను అంటే, ఒక సిస్టర్ నన్ను ఇంతకు ముందే అడిగింది, ఇంతకుముందు వీడియో చేసిన దానిలో సునీత గారి ఆ గుసగుసలు వెన్నెలలో ఆ గుసగుసల వీడియో గురించి మాట్లాడాను కదండి. నాకు చాలా ఇష్టం అండి సునీత గారు. ఆవిడ మాట్లాడే పద్ధతి చూస్తుంటే అసలు నాలో నా చెవుల్లో ఏదో వీణలు మోగుతున్నట్టుగా అనిపిస్తుంది. పోలేండి, ఎందుకంటే నేను వివసురాలనైపోతాను ఇప్పుడు ఆవిడ గురించి నేను మాట్లాడితే మళ్ళీ అటు వెళ్ళిపోతుంది. అంటే నేను మూర్తి గురించి బాధపడుతున్నప్పుడు ఆ బాధలో వెళ్ళిపోతా కదా. అట్లాగే సునీత గారి గురించి కూడా మాట్లాడుకుంటుంటే మనం ఏం చేస్తామంటే, నాకు ఎట్లా అనిపిస్తుందంటే అసలు మళ్ళీ ఇంకొకసారి నాకు ఆ గుసగుసలు ఏవో వినిపిస్తూ ఉంటాయన్నమాట. అయితేనండి, అయితే ఇప్పుడు ఆ దానిలో ఆ కామెంట్ సెక్షన్లో ఒక సిస్టర్ నాకు చెప్పిందనమాట, ఈ ఆప్కి నజరోమ్నే సంజ ప్యార్కి కాబిల్ ముజే ఆ పాట పాడండి అని. పూర్తిగా పాడలేకపోతున్నాను తల్లి, ఎందుకంటే కాపీ రైట్లు వచ్చేస్తూ ఉంటాయి మధ్య మధ్య. ఎందుకంటే ఒక ఎప్పుడైనా ఒక చరణం పాడినప్పుడు రెండో చరణం ఇంకొక వీడియో వేరే వీడియోలో పాడుతూ ఉంటా. అట్లాగైతే నాకేం ప్రాబ్లం ఉండదన్నమాట. అయితే ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నాను, ఏంటి విషయం అనేది ఏంటంటే, విషయానికి వస్తే కనుక ఇవాళ ఇప్పుడు నా బంగారు తల్లి గురించి ఒకసారి ఒక వీడియో గురించి, ఒక వీడియోలో నా బంగారు తల్లి గురించి ప్రస్తావించదలుచుకున్నాను. నా బంగారు తల్లి అంటే ఎవరంటే, నా బంగారు తల్లులు చెల్లెళ్ళందరినీ, నా ఫాలోయర్స్ అందరినీ నేను బంగారు తల్లులే అంట. కానీ ఏంటంటే నా అసలు బంగారు తల్లి ఏంటంటే, నా బయోలాజికల్ బంగారు తల్లి ఎవరంటే నా బిడ్డ, నా కూతురు అన్నమాట. అయితే అది ఒక్కతే నా ప్రపంచం అండి, అంతకంటే ఏం లేదు. ఎక్కడున్నా నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. అట్లాగూ నీ సుఖమే నేను ఎప్పుడు కోరుకుంటాను, ఎక్కడున్నా తల్లి నేను నీ సుఖం గురించే కోరుకుంటూ ఉంటా. అయితేను ఈ ఫోటో జాగ్రత్తగా చూడండి. ఓకే, ఈ ఫోటో గురించి, ఫోటోలు చెప్పే ఒక కథల గురించి ఇవాళ ఇప్పుడు ఈ విషయంలో ఈ వీడియోలో నేను ప్రస్తావించదలుచుకున్నాను. ఇది మా అమ్మాయికి 11 నెలలు, బాగా సంవత్సరం వరకే అది ఉండే వరకు నేను హైదరాబాద్లోనే, అంటే డెలివరీ కోసం వెళ్ళి హైదరాబాదు మద్రాస్ నుంచి అక్కడే తిష్ట వేసేసాను. ఎందుకంటే అక్కడ మళ్ళీ ఆ మూర్తిగాడి చెరలోకి పోవాల్సి వస్తుంది, అక్కడ వాడు నన్ను నాకు నరకం చూపిస్తాడు, పిల్లకు కూడా నరకం చూపిస్తాడు, ఇప్పుడు నేను నాకు దాన్ని నరకం చూపించేది కాకుండా అని అనుకుని అటు వెళ్ళటానికి భయపడ్డాను. సరే ఏదో నచ్చజెప్పి వచ్చి నచ్చజెప్పి తీసుకుపోయాడు, అది వేరే విషయం. అయితేనండి 11 నెలలు అప్పుడు నేనేం చేశానంటే తిరుపతి తీసుకెళ్ళాం. ఏదో మొక్కు మొక్కుకుంటారు, మొక్కు నాకేమీ లేదండి యాక్చువల్గా చెప్పాలంటే నేను చాలా హార్డ్ కోరు వితండవాదిని. అయితే ఏవో పుట్టెంట్రుకలు తీయించాలంటారు కానీ ఎందుకు తీయించాలో అంటే నా ఉద్దేశం ఏంటంటే సైంటిఫిక్గా ఆలోచిస్తాను ప్రతిదీ కూడాను. ఒకసారి కనుక చక్కగా మొత్తం గుండు చేయిస్తే ఈవెన్గాను చక్కగా హెల్దీగాను హెయిర్ గ్రోత్ ఉంటుందేమో అని అనుకుంటున్నాను నేను. అందుకని అది చెప్పకుండా దేవుడి పేరు చెప్పి ప్రతిదానికి దేవుడు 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 అని పెట్టి మనకి మనని అనేక రకాల పనులు చేయటానికి మనని బలహీనులు చేస్తుంటారన్నమాట. అట్లాగూ సరే ఏది ఏమైనప్పటికీ కూడా పుట్టెంట్రుకలు చేసే కార్యక్రమం వచ్చింది. కార్యక్రమం ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ తిరుపతి వెళ్ళాలి. ఇంకోటి ఏంటంటే ఈ తిరుపతి గుళ్ళు వీటన్నిటికీ వెళ్ళాలంటే గ్యాదరింగ్స్ ఈ వీటిల్లోకి వెళ్ళాలంటే రైట్ ఫ్రమ్ the beginning నాకు ఇంట్రెస్ట్ లేదండి అసలు. నాకు బాగా ఇంట్రెస్ట్ కాకలేకపోతే నాకు చిర్రెత్తుగా వస్తూ ఉంటుందన్నమాట ఈ గ్యాదరింగ్స్లో, ఈ ఉక్కపోతలో, లేకపోతే ఏంటంటే ఆ సఫకేషన్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సరే పిల్లకి పుట్టెంట్రుకలు అంటున్నారు, మళ్ళీ అదేదో సెంటిమెంట్తో పెట్టేస్తారు అని చెప్పి సరే తీసుకెళ్ళాము. సరే దానికి పుట్టెంట్రుకలు తీయించేసాము. దానికి సరే చిన్నపిల్లలందరూ కూడాను ఏడ్చినట్టు అది కూడా ఏడ్చింది, నా మీద కక్ష కట్టింది. అప్పటి నుంచి ఎప్పుడైతే ఇంటికి వచ్చేసేసామో అప్పటి నుంచి కూడాను నా మీద కక్ష కట్టింది. నన్ను ఎప్పుడు చూసినా సరే, నన్ను ఎప్పుడు చూసినా నా జుట్టు పీకే కార్యక్రమం బయట పెట్టుకునేదనమాట. మా బంగారు తల్లి, మా చిన్నముండ, దాన్ని సోను అని పిలిచేదాన్ని, అజ్జి అంటా నేను. దాని పేరు మేఘన, శరద్ మేఘన. అయితే అజ్జి అజ్జి అని అంట. అయితే అది నాకు నేను ఎంత ప్రాణంగా చూసుకున్నా అది మాత్రం నన్ను క్షమించే పరిస్థితుల్లో లేదనమాట. ఎందుకంటే దానికి ఇష్టమైన దానికి చూస్తూ చూస్తున్న దాన్ని అది చూస్తున్నది పుట్టినప్పటి నుంచి చూసింది 11 నెలలు తన జుట్టుని ఇవాళ అర్ధాంతరంగా తీసేసిందేంటి ఈ పాపిష్టిది అని అది ఎదుర్కొన్నప్పుడు ఆ టైంలో నన్ను మమ్మీ అని పిలిచేది, ఇన్నా ఇన్నా అని పిలిచేది. అంటే ఇందు అని అందరూ అంటారు కదా, అట్లాగే ఇన్నా అని పిలిచేది, ఇన్నా ఇన్నా అని పిలుస్తూ ఉండేదనమాట. అయితే ఇదేంటి ఇన్నా పోయి నాకు నన్ను ఇట్లా బోడి చేసి పెట్టేసేసింది ఏంటి అని చెప్పి అర్థం కాలేదనమాట. అంటే ఏంటంటే ఆ జుట్టు తీసి ఆయన దగ్గర నేను గట్టిగా దాన్ని ఇట్లా పట్టు కూర్చునేసరికి దానికి అప్పటి నుంచి నా మీద చాలా కోపం అనమాట. ఎంత కోపం అంటే అసలు అదే కనుక నాకు నాకంటే పెద్దదైతే నన్ను రక్కి నన్ను నాలుగు తన్నులు దాన్ని అవతల పడేసేదేమో బహుశా, అట్లాంటి కోపం అనమాట దానికి. అయితే ఎప్పుడైనా సరే ఎప్పుడు చూసినా ఎప్పుడు నేనైతే దాన్ని చూసి పారిపోతూ ఉండేదాన్ని అనమాట. అలాంటి పరిస్థితుల్లో ఇదిగో ఈ ఫోటో తీసాము. అయితే ఎవరు తీశారు మరి, మూర్తి తీసినట్టున్నాడు ఈ ఫోటో. అంటే ప్రతి ఫోటోలకి మూర్తి తగులుకుంటూ ఉంటాడు. ఏదో వెళ్ళబోయే ముందో ఎప్పుడో తీశాడేమో మరి నాకైతే తెలీదు. Most of the photographs మూర్తే చేశాడు. ఎందుకంటే కెమెరామ్యాను, అతని దగ్గర ఫోటోగ్రాఫర్, మంచి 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 ఏషికా కెమెరా అట్లాంటివి మంచి మంచి కెమెరాలు ఎక్విప్మెంట్స్ ఉండేవి. పైగా నా ఇంకోటి ఏంటంటే ఏదో డిలైట్ లాగాను, కెమెరామెన్స్ ఫోటోగ్రాఫర్స్ డిలైట్ లాగా ఉండేది నా ఫేసు. అందుకని ఏంటంటే చాలా మురిసిపోతూ బాగా సరదా పడేవాడు నా ఫోటోలు తీయటానికి. ఎట్లాగూ తీసినట్టున్నాడు, మూర్తే తీశాడు. అయితేనండి అప్పుడు నా ఫోన్ నేనేమో దాన్ని చూసి పారిపోతూ ఉండేదాన్ని. అమ్మో నా జుట్టు పట్టు పీకేస్తుందని. పైగా ఇట్లా పట్టుకున్నదంటే ఆ జుట్టు ఇలాగ ఇంత జుట్టు వచ్చేలాగా పీకేసేదండి మా అమ్మాయి నన్ను, నా జుట్టుని అట్లా చేస్తూ ఉండేది. తర్వాత కొంచెం జుట్టు రావటం మొదలుపెట్టిన తర్వాత కాస్త మళ్ళీ అప్పుడు మర్చిపోయింది. కానీ ఒక 2-3 నెలలు నేనైతే చాలా తంటాలు పడ్డాను దాంతో. దాన్ని ఆ జుట్టు పీకి పీకి పీకి, అందులో నాకు హెయిర్ కట్ చాలా హెయిర్ కట్ ఉండేది, చక్కగా హెయిర్ కటింగ్ అంటే ఇంతవరకు ఉండేదన్నమాట, you cut అట్లా ఉండేదన్నమాట. ఆ రోజుల్లో అది ఆ ట్రెండ్ అనమాట, అట్లా ఉండేది. అయితే ఇది మాత్రం నేను మాత్రం ఆనందంగా నవ్వుతున్నాను, థంబ్నెయిల్లో పెడతాను చూడండి ఆనందంగా. ఇంకోటి ఏంటంటే దానికి చక్కటి మంచి మంచివి చర్మాస్ అని అప్పుడే వచ్చిందండి హైదరాబాద్లో, అబిడ్స్లో చర్మాస్ అనేది ఒక మంచి బట్టల షాప్ వచ్చిందనమాట. దానిలో బ్యూటిఫుల్ గౌన్లు అన్నీ, ఇదిగో ఈ గౌను అక్కడే తీసుకున్నప్పుడు నేను ఇప్పుడు 2-3 డ్రెస్సులు, 5 డ్రెస్సులు, 10 డ్రెస్సులు తీసుకుంటా కదా, దానికి కూడా అట్లాగే తీసుకునేదాన్ని. ఒక డ్రెస్సు బాగుంటే గనక రకరకాల కలర్స్, రకరకాల డిఫరెంట్ షేడ్స్లో తీసుకుంటూ ఉండేదాన్ని. అట్లా చర్మాస్లో ఈ మీరు థంబ్నెయిల్లో చూడండి, ఆ చర్మాస్లో తీసుకున్నాను అనమాట నేను. ఆ గౌను బ్యూటిఫుల్గా ఉన్న, అవన్నీ ఎక్స్పెన్సివ్గా ఉండేవన్నమాట చాలా. ఆ రోజుల్లోనే ఒక 300, 350 అట్లా ఉండేవన్నమాట. దీంతో పాటు నేను ఒక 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 పింక్ ఒకటి నుండి ఒక light green, very light అనమాట. అయితే అవి రెండు తీసుకున్నాను అనమాట. ఆ రెండిట్లో ఇదిగో ఇది పింక్ కలర్ అనమాట నేను వేసింది. పైగా ఆ పింక్ కలర్ గౌన్ వేసి మా అమ్మ స్కూల్ నడుపుతూ ఉండేది. ఐటీఐస్తో పాటు మా అమ్మ స్కూల్ కూడా నడిపేది అనమాట. అయితే ఆ స్కూల్లో శారదా స్కూల్ అని ఉండేదనమాట, బ్యాడ్జ్ ఉండేదనమాట. బ్యాడ్జ్ కూడా చూడండి మీరు జాగ్రత్తగా. ఆ బ్యాడ్జ్ని దాన్ని ఏదో పెద్ద దానికి ఏదో ఒక స్కూల్ స్టూడెంట్ లాగా నాకు నేను చూసుకుని మురిసిపోయి దాన్ని చూసి అట్లాగూ చదువు సంధ్య పాడు ఏం లేదు. 11 నెలల పిల్లకి చదువు ఏముంటుందండి. అయితే నా సరదానే అనమాట. దానికి అట్లాగ అది వేసి చక్కగా అది ఏదో స్కూల్లో ఒక స్టూడెంట్ లాగా అనుకుని నాకు నేనే మురిసిపోయి అదిగో అది పెట్టిన తర్వాత దాన్ని చాలా చాలా ఎంత ముద్దుగా బొమ్మలాగా ఉండేదంటే, పైగా ఇంకోటి ఏంటంటే దానికి ఎప్పుడు బ్రెస్ట్ మిల్క్తోనే ఫీడ్ చేసేదాన్ని. దానికి ఎప్పుడు అమూలు గిమూలు అట్లాంటివి ఎప్పుడు తెలియదండి. ఎంత బాగా దాన్ని అది 5, 5, 6 సంవత్సరాల దాకాను బ్రెస్ట్ మిల్క్తోనే ఫీడ్ చేసి దాన్ని అంత గారాబంగా అంత అల్లారు ముద్దుగా పెంచుకున్నా. అంటే కింద పెడితే కూడా కాలు పెడితే కందిపోతుందేమో అని నేను మెరిసిపోతూ ఉండేది, అందంగా ఉండేది. అదేదో కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా ఆ పిల్ల నాకు ఒకటి దొరికింది. ఆ నిజంగా కోతే లాంటి దానికే నిజంగా అది నిజంగా కొబ్బరికాయే అంటాను నేనైతే మాత్రం. అట్లాంటి ఆ పిల్ల నాకు దొరకటం అనేది నిజంగాను ఏదో జన్మలో పుణ్యమేమో అనుకుంటాను నేను. అట్లాంటి పిల్ల ఇప్పుడు కూడాను అసలు మేమిద్దరం తల్లి కూతుళ్ళలాగా ఉండమండి, ఫ్రెండ్స్ లాగా ఉంటాము. చాలా చాలా విషయాల్లో నాకు చాలా చాలా మంచి మంచి చక్కటి సలహాలు ఇస్తూ ఉంటుంది. నాకు చాలా విషయాలు చెప్తూ ఉంటుంది. నాకు చాలా వరకు <clears throat> internet అన్నీ చాలా వరకు తనే నేర్పింది. ముందు తను ఇక్కడి నుంచి ఇండియా నుంచి ముందు ఫిలిప్పైన్స్ వెళ్ళారనమాట వాళ్ళు, మనీలా వెళ్ళారు. ఆ తర్వాత అటు నుంచి ఆస్ట్రేలియా వెళ్ళారు. ఫిలిప్పైన్స్ వెళ్ళబోయే ముందు 2013, 11 అనుకుంటాను, 11, 10, 11లో వెళ్ళారు వాళ్ళు. అయితే వెళ్తేనండి, వెళ్తూ వెళ్తూ స్కైప్ అవన్నీ కూడా ల్యాప్టాప్ నా దగ్గర పెట్టి స్కైప్ అవన్నీ కూడా ఎట్లా చూపించాలి, ఎట్లా ఆన్ చేయాలి, ఎలా ఆఫ్ చేయాలి, ఇవన్నీ కూడా ఇంటర్నెట్ అన్నీ మా అమ్మాయి నాకు నేర్పిందండి. సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే నిజంగాను ఇంత చిన్నపిల్ల, చిన్న తల్లి ఇది నన్ను ఇంత ఏడిపించుకు తినేది, ఇట్లా జుట్టు అంతా పట్టుకు పీకుండే. అసలు దాన్ని చూస్తే ఒక్కోసారి ఆ జుట్టుకి బోడెమ్మలు గనక ఇట్లా కట్టుకుంటారు చూడండి, ఇట్లా కట్టుకుంటారు కదా, ఇట్లాగూ ఇట్లా కట్టుకుని ఇట్లా కట్టుకుంటారు కదా, అట్లా కట్టుకుని తిరిగేదాన్ని. దాని ముందు వెళ్ళాలంటే అట్లా భయం వేసేసేసేది అనమాట. అమ్మో ఇది నన్ను పీకేస్తుందని కొంతకాలం అట్లాగే. అంటే ఏంటంటే బ్లాక్ది కట్టుకుని తిరిగేదాన్ని అనమాట దాని దగ్గర ఉన్నప్పుడు. అట్లాగూ దాన్ని మా అమ్మాయి మాత్రం చాలా దానికి కోపం వచ్చేది అనమాట. చాలా కోపం వచ్చేది. నన్ను ఎప్పుడు చూసినా సరే నా జుట్టు పీకటానికే ప్రయత్నిస్తూ ఉండేది. లేకపోతే నేను జుట్టు అందకపోతే నా మొహం అంతా పట్టుకు పీకేస్తూ ఉండేది. చిన్నపిల్లలు అవన్నీ కూడా ఇవన్నీ ఎంజాయ్ చేశానండి. ఇవన్నీ ఎంజాయ్ చేశాను. చక్కటి మా అమ్మాయికి మంచి బాల్యం ఇచ్చి చక్కటి ఎంజాయ్మెంట్ మాత్రం నేను చవి చూశాను, రుచి చూశాను అని చెప్పచ్చు. అందుకని ఎందుకంటే నాకు ఇప్పుడు మదర్గా నాకు నిజంగా నేను అన్నీ ఫుల్ఫిల్ చేసేసానండి. నాకేమీ కూడాను నేను వెనక్కి తిరిగి చూసుకుంటే, కానీ కాకపోతే స్ట్రిక్ట్గా పెంచాను, అది వేరే విషయం. కానీ ఏంటంటే వెనక్కి తిరిగి చూసుకుంటే మాత్రం ఒక సంతృప్తికరమైన లైఫ్ మాత్రం నాకు లభించింది. దానికి నేను ఎప్పుడు ప్రతి వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి thanks giving video చెప్పాను కదా, అట్లా thanks giving చెప్తూనే ఉంటాను ప్రతిసారి, ప్రతి ప్రతి క్షణం thanks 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 చెప్తూనే ఉంటా. ఆఖరికి నా శరీరానికి కూడా thanks చెప్తూ ఉంటాను. నాకు ఇన్నేళ్ళు వచ్చినా కానీ నన్ను కాపాడుతున్నావు, నన్ను జాగ్రత్తగా చూస్తున్నావు, చక్కగా చూస్తున్నావు, అది ఇది అని చెప్పి. సో అట్లాగూ ఇవన్నీ కూడాను నేను ఇవన్నీ చేయటానికి, ఇవన్నీ చూడటానికి నాకు భగవంతుడు ఎంతో, నేను భగవంతుడికి మాత్రం ఎప్పుడో ఎంతో రుణపడి ఉన్నాను. అమ్మవారికి మాత్రం నేను ఎప్పటికీ రుణపడి ఉన్నాను. ఇంత మంచి బంగారు తల్లి లాంటి చక్కటి కూతురునిచ్చాడు. ఇచ్చినందుకు, లేకపోతే కూతురికి ఇంకొక కూతురు, అది ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతున్నది అక్కడ, మెడిసిన్ చేస్తుంది, ఎంబీబీఎస్ మెడిసిన్ చేస్తున్నది అక్కడ యూనివర్సిటీలో, మ్యాక్వేరీ యూనివర్సిటీలో. సో ఎంత బాగుందండి, ఎంత బాగుంది. భగవంతుడు చక్కగా ఇంకొక 10-15 ఏళ్ళు హాయిగా హ్యాపీగా మీతో చేసుకుని వీడియోలు చేసుకుంటూ, మీతో హాయిగా సరదాగా పాటలు పాడుకుంటూ, అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఆనందంగా గడిపేసేస్తే అయిపోయా అంతటితో. సో అంతేనండి. అందుకని ఇప్పుడు ఇవాళ ఆ చిన్న తల్లికి ఎందుకు కోపం వచ్చింది అనేది మీకు చెప్పడానికని ఈ వీడియో చేశాను. ఇవి చాలా రోజులుగా యాక్చువల్గా అనుకుంటున్నాను ఈ వీడియో, పెండింగ్ వీడియో. కానీ ఏంటంటే చేయటానికి అన్ని వీడియోలు చేయాలంటే కష్టంగా ఉంటుంది, మీకు కూడా కష్టమే. ఎన్ని వీడియోలు చూస్తారు మీరైతే మాత్రం. కాబట్టి ఏంటంటే అందుకని పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను. ఇవాళ మాత్రం ఇది కుదిరింది చేయటానికి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.